మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. సాతాను యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఈ కొండ మీదకి వెళ్ళి దూకు, ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీకేం జరగదు అనేసి సాతాను యేసు ప్రభుకే వాక్యం చెప్తున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఆయన దేవుడు కాబట్టి నీ ప్రభు అయిన దేవుణ్ణి శోధించవద్దు. సాతాను అక్కడ యేసు ప్రభుని శోధిస్తున్నాడు కాబట్టి యేసు ప్రభు నీ ప్రభు అయిన దేవుని శోధించవద్దు అనేసి వాక్యం చూపిస్తున్నాడు. చూడండి, సాతాను వాక్యమైన దేవుడికే వాక్యం చూపించి మోసం చేయాలని అనుకుంటున్నాడు. అక్కడ సక్సెస్ అవ్వలేదు. కానీ ఈ రోజుల్లో ఒక విధంగా బాగా సక్సెస్ అవుతున్నాడు. జనాలకి కొన్ని వాక్యాలు చూపించి వాటిని తప్పుగా అర్థం చేసుకుని చేయడంలో సాతాను వాడు చాలా సక్సెస్ఫుల్ అవుతున్నాడు. అలాంటి ఒక మూడు వాక్యాలు ఉన్నాయండి. ఆ మూడు వాక్యాలు జనాలు ఈ రోజుల్లో చాలా తప్పుగా అర్థించడం వల్ల సాతాను వాడి యొక్క రాజ్యాన్ని కట్టుకుంటూ పోతున్నాడు. మొట్టమొదట ఫస్ట్ తీర్పు తీర్చకుడి. ఈ వాక్యం మనకు అందరికీ తెలిసిందే. మీరు ఎప్పుడైనా ఏమన్నా అబద్ధ బోధలు ఖండిస్తున్నప్పుడు ఇమ్మీడియట్గా వాడే వర్స్ ఇది, తీర్పు తీర్చకుడి, దేవుడు చూసుకుంటాడు అనేసి ఆ వాక్యం వాడుతుంటారు. దానికి టెస్ట్ కాంటెస్ట్ అన్నీ పక్కన పడేస్తారు. న్యాయమైన తీర్పు తీర్చనేసి వాక్యం బోధిస్తున్నప్పటికీ, ఆయా ఆత్మలు దేవుని సంబంధమే కావో పరిశీలించని వాక్యం బోధిస్తున్నప్పటికీ, బైరాసంగా విశ్వాసుల పది పరిశీలించని వాక్యం బోధిస్తున్నప్పటికీ, వీళ్ళు ఒక్కటే వర్స్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ తీసుకెళ్ళి అబద్ధ బోధకులు ఎక్కువ అవడానికి ఈ వాక్యాన్ని వాడుతున్నారు. కొంతమంది అంటుంటారు, మనం ఎప్పుడైతే బైబిల్ ఓపెన్ చేస్తామో అప్పుడు సాతాను మన దగ్గర నుంచి పారిపోతాడు, ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో అప్పుడు సాతాను మన దగ్గర నుండి పారిపోతాడు అని అంటుంటారు. కానీ వాడికి మనం బైబిల్ చదవడం వల్ల వాడికి ఏం సమస్య రాదు అండి. బైబిల్ని అర్థం చేసుకున్నప్పుడే, వాక్యానుసారంగా దేవుని ఆరాధించినప్పుడే వాడికి సమస్య వస్తుంది. యెహోవా సాక్షులు, Mormons, Branhamites, Seventh Day Adventist, ఇలా అనేక కలిసిన దుర్బోధకులు, బ్రహ్మమైట్స్, వీళ్ళు బాగా బైబిల్ చదువుతారు. కానీ అవి భయంకరమైన దుర్బోధలు, అవి నరకానికి తీసుకువెళ్తాయి. మరి వాళ్ళు బైబిల్ చదవడం వల్ల సాతాను ఏమైనా పారిపోతున్న వాళ్ళ దగ్గర నుంచి అంటే, సాతాను మనం బైబిల్ చదవడం వాడికి ఎటువంటి సమస్య లేదు. కానీ బైబిల్ని సరిగ్గా అర్థం చేసుకొని వాక్యానుసారంగా దేవుని ఆరాధించినప్పుడే వాడికి సమస్య. ఆ దినం అనేకులు ప్రభా ప్రభా అని అన్న వాళ్ళందరూ వాళ్ళు ప్రవచించారు, అద్భుతాలు చేశారు, స్వస్థతలు చేశారు. ఇవన్నీ ఉన్నప్పటికీ అక్రమం చేయవాలని యేసుప్రభు అన్నాడు. ఎందుకంటే మరి వాళ్ళు బైబిల్ చదవలేదా?
బైబిల్ చదవడమే కాదండి, వాక్యానుసారంగా అర్థం చేసుకున్నప్పుడు సాతానికి సమస్య వస్తుంది. కాబట్టి ఈ తీర్పు తీర్చకుడి అనే వాక్యాన్ని అవుట్ ఆఫ్ కంట్రీ తీసుకెళ్ళి జనాల మైండ్స్లో ఎక్కించేసరికల్లా ఇప్పుడు నేను చెప్పిన దుర్బోధలన్నీ ఎలా వచ్చాయండి? ఈ విధంగా ఈ వాక్యాన్ని అర్థం చేసుకోకుండా సరిగ్గా ఎవరు తప్పు బోధించినా కానీ తీర్పు తీర్చకండి, దేవుడు చూసుకుని అనేసి అనడం వల్ల ఇలాంటి దుర్బోధనలు వచ్చాయి. కానీ టెక్స్ట్ కాంటెక్స్ట్ ఏంటండి? టెక్స్ట్ కాంటెక్స్ట్ నువ్వు ఒక పాపను చూస్తే అదే పాపను చూసినా వేరే వాడిని ఖండించొద్దు అనేసి ముందు నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టనేసి ఆ సందర్భంలో రాయబడింది అక్కడ. కానీ దాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా బోధించారు. రెండవది దావీదు వలె నాట్యమాడమనేసి ఈ వాక్యాన్ని తీసుకొని ఇష్టం వచ్చిన డాన్స్ వేయడం, ఇష్టం వచ్చిన డాన్స్ వేయడము. వాళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు అల్లరి కర్త కాదు, ఆయన అల్లరితో కూడిన ఆటపాటలు మనము చేయవద్దు, మర్యాదగా నడుచుకోవాలని వాక్యం స్పష్టంగా బోధిస్తున్నప్పటికీ దావీదు ఆయన ఏమైనా ప్రతిరోజు ఏదో దేవాలయంకి వెళ్ళేసి కొరియోగ్రాఫ్డ్ ఆ స్టెప్స్ అన్ని నేర్చుకొని డ్యాన్స్ చేసినట్టు, వీళ్ళు పెద్ద పెద్ద మ్యూజిక్స్ సౌండ్ సిస్టమ్ పెట్టి హడావుడి చేస్తూ అసలు ఏందండి పరిశుద్ధాత్మ దేవుడిని అల్లరికర్త చూపిస్తారు వీళ్ళు. దావీదు నాట్యమాడని ఆ ఒక్క సందర్భం తీసుకొని అసలు దాని టెక్స్ట్ కాంటెక్స్ట్ ఏం పట్టించుకోకుండా వీళ్ళ యొక్క శరీర కోరికలు నెరవేర్చుకోవడం కొరకు ఈ విధంగా ఆ వాక్యాన్ని వాడుతూ ఇలా ఎందుకు చేస్తున్నారు అడిగినప్పుడల్లా దావీదు నాట్యమాడాడు, మేము నాట్యం ఆడేసి వీళ్ళ శరీర కోరికలను నెరవేర్చుకుంటున్నారు. దేవుడి నామం దూషింపడానికి, ఇతర మతస్థుల మధ్య చులకన భావం రావడానికి వీళ్ళు ఈ యొక్క వాక్యాన్ని సాతాను తప్పుగా తీసుకున్న వాళ్ళకి నేర్పించాడు. వీళ్ళు ఈ విధంగా మోసపోతున్నారు. మూడో వచనము పరిశుద్ధాత్మ దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడిన వారికి క్షమాపణ లేదు అనేసి ఆ వాక్యాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ తీసుకెళ్ళి పరిశుద్ధాత్మ దేవుని దూషించిన వారికి క్షమాపణ లేదు అనేసి ఆ వాక్యాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ తీసుకెళ్ళి అక్కడ ఆ సందర్భంలో అక్కడ యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడి శక్తితో చేస్తుంటే లేదు నువ్వు దయ్యాల శక్తితో చేస్తున్నావు అనేసి స్వయంగా యేసు ప్రభు అక్కడ ఉండి చేస్తుంటే వాళ్ళు ఆ మాట అన్నారు కాబట్టి నువ్వు అపవిత్రాత్మతో ఈ యొక్క అద్భుతాలు చేస్తున్నా అన్నారు కాబట్టి అక్కడ వాళ్ళ గురించి రాయబడింది, అక్కడ వాళ్ళ గురించి రాయబడింది. కానీ ఆ వాక్యాన్ని ఇప్పుడు వాడుకుంటూ అసలు ఈ రోజుల్లో ఆ రోజుల్లో యేసు పరిశుద్ధాత్మ దేవుడి శక్తితో స్వస్థతలు ఇవన్నీ చేస్తే దయ్యాలతో చేస్తున్నారు. ఈ రోజుల్లో వీళ్ళు దయ్యాలతో చేస్తున్న హడావుడి మొత్తం ఈ యొక్క ఫేక్ మిరాకిల్స్, ఈ యొక్క డమ్మీ మిరాకిల్స్, ఈ యొక్క షో ఆఫ్ ఇవన్నీ చూసేసి వాటిని పరిశుద్ధాత్మ దేవుడికి ఆపాదిస్తున్నారండి. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చాలా ఆయన దుఃఖపరచుకున్న వాక్యం స్పష్టంగా ఉన్నప్పటికీ, ఆయన అల్లరి కర్త కాదని స్పష్టంగా ఉన్నప్పటికీ వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుని భయంకరంగా దూషిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుని దూషించినా మరలా దాన్ని ప్రశ్నించే వారితో మీరు పరిశుద్ధాత్మ దేవుని వ్యతిరేకంగా వెళ్తారనేసి అంటున్నారు. ఈ మూడు వాక్యాలను తప్పుగా ఈరోజు చాలామంది అర్థం చేసుకోవడం వల్ల భయంకరమైన అబద్ధ బోధలు, అసలు ఎంతగా ట్రోల్ చేస్తున్నారండి ఈ పరిశుద్ధాత్మ దేవుడితో వీళ్ళు చేస్తున్న యొక్క ఫేక్ మిరాకిల్స్ ఇవన్నీ, అవి అసలు ఎంతగా ట్రోల్ చేస్తున్నారండి. వీటన్నిటి కారణం ఏంటంటే వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం. ఈ మూడు వాక్యాలు కాదు, చాలా వాక్యాలు తప్పుగా అర్థం చేసుకొని దేవుడి నామం దూషింపడానికి, దేవుడి నామం చులకన అవడానికి కారణం అవుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూసినప్పుడు. కాబట్టి ప్రతి వాక్య పిల్లలో మనం పరిశీలించాలి, వాక్య పిల్లలో పరిశీలించాలి. అప్పుడు మాత్రమే మనం ప్రభు కొరకు మహిమకరంగా జీవించగలుగుతాం. ప్రభు ఆ విధంగా జీవించాలని కోరుకుంటున్నాం. కాబట్టి మనమందరం ప్రతిదీ వాక్య పేరులో పరిశీలించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి పేరిట ఆయన నామం దూషింపడడానికి వీళ్ళు చేస్తున్న డ్రామాలు స్టేజ్ మీద కనబడట్లేదండి. ఊగిపోతూ కింద పడిపోతూ వారిలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడండి? మరి ఉంటే ఆయన ఇచ్చే ఆత్మఫలాల్లో ఆశా నిగ్రహం ఏదండి? సెల్ఫ్ కంట్రోల్ ఏదండి? ఇలాంటి వారి వల్ల పరిశుద్ధాత్మ దేవుడి నామం దూషింపబడుతుంది. వీటిని ఖండించకపోవడం అనేది కూడా పాపం. దయచేసి ఇలాంటి పాపాలను మీరు జీవించకండి. ప్రతిదీ వాక్య పరిశీలించండి. దేవుని మహిమ కొరకు జీవించండి. ప్రభు కృప మీకు తోడును గాక.